ఏ పుష్ప,
ఏయ్ సిరి, లండన్ నుంచి ఎప్పుడు వచ్చావే?
నేను నిన్నే వచ్చాను కానీ ఏం చేస్తున్నావు ఏంటి?
అవునా, ఏంటమ్మా పెళ్ళికి కూడా పిలవలేదు?
పెళ్ళిగా అంటే అది అలాగా సడన్గా అయిపోయింది, పిలవడం కుదరలేదు.
ఉమ్, పెళ్ళి కొంచెం అయితే లావు వచ్చినట్టున్నావు, కొంచెం ఒళ్ళు వచ్చింది.
సరే ఏంటి? ఏదో లాభయ్యలే కానీ నువ్వేం చేస్తున్నావు ఇంతకీ?
ఉమ్, నేనేం చేయట్లా, ప్రస్తుతానికి ఇంట్లోనే ఉంటున్నా.
ఉమ్, ఉమ్, ఇంకా
ఉమ్, చెప్పాలి నువ్వే, ఎలా ఉంది అంటే పెళ్లి చేసుకున్నావు కదా కొత్తగా, నీ లైఫ్ ఎలా ఉంది అనేది నువ్వే చెప్పాలి.
అబ్బా, మా ఆయన అయితే చాలా బాగా చూసుకుంటున్నాడు. చాలా మంచి అబ్బాయి దొరికాడు నాకైతే.
అవునా?
హ్యాపీగా లండన్లో ఉంటున్నాను నేను.
ఉమ్,
ఆయనైతే కొంచెం పని మీద ఇండియాలోనే ఉంటున్నారు. మళ్ళీ వస్తారు, ఆయనకి అక్కడ జాబ్ దొరికింది, వచ్చేస్తారు అక్కడికి.
ఉమ్,
నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అక్కడే జాబ్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
నాతో మాట్లాడవే, ఏం చేస్తున్నావు?
ఏం లేదులే, నీతోనే మాట్లాడుతున్నానులే, చెప్పు చెప్పు చెప్పు.
నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు చెప్పు.
ఏం చేయట్లేదు నేను.
ఉమ్,
ఉమ్, చెప్పు. ఏం చేయట్లే ఇంట్లో.
ఏంటి, ఎవరు, ఎవరితో చాట్ చేస్తున్నావు?
లేదు లేదు, ఎవరు లేరు.
ఏ చూపించి, ఎవరే?
లేదు లేదు, ఎవరు లేరులే.
నా దగ్గర నీకు దాపరికం ఏంటి చెప్పు, ఎవరు చెప్పు.
చెప్తా చెప్తా.
చెప్పు.
ఏంటే చూపించు చూపించు అంటా ఉన్నావు? నువ్వేమన్నా నీ పెళ్ళికి ఏమన్నా పిలిచి మీ ఆయన చూపించావా ఏంటి నేను చూపించేదానికి?
సరేలేవే, పిలవలేదు, నాది తప్పైపోయింది, చెప్తున్నాను కదా.
ఆ?
ఫస్ట్ చూపించు, ఎవరో నాకు తెలుసుకోవాలి కదా.
చూపించేది ఏం అవసరం లేదు. నాకు ఒక లవర్ ఉన్నాడు, వాడికి నేనంటే చాలా ఇష్టము.
ఉమ్,
నేను ఏం కావాలన్నా చిటికలో ఒక 5 నిమిషాలు తెచ్చి పెట్టేస్తాడు. నన్ను అంత బాగా చూసుకుంటాడు తెలుసా. అబ్బా, వాడు దొరకడం నిజంగా సిరి నాకు నా అదృష్టం తెలుసా అసలు. నా పేరెంట్స్ కూడా నాకు అంత చేసుండరేమో అసలు.
అవును.
వాడు అసలు నిజంగా ఏదన్నా చిన్న బాగాలేదు అంటే చాలు, వెంటనే టాబ్లెట్స్ కూడా నాకు ఆన్లైన్లో పంపించేస్తాడు తెలుసా. అంత ప్రేమ నేనంటే అసలు వాడికి.
ఇంత గొప్పగా చెప్తున్నావేంటే నిజంగా.
నిజం.
ఇప్పుడైతే నేను ఖచ్చితంగా ఆ అబ్బాయి ఫోటో అయితే నేను చూడాలి, చూపించు. దా, చూపించు.
చూపిస్తాను, ఒక్క నిమిషం చూపిస్తా. ఏంటే నా వాడిని చూడంగానే మాటలు కూడా రావట్లేదు, అంత బాగున్నాడు కదా. ఏంటే
ఏం లేదే,
ఏం డల్ అయిపోయావు చూపించగానే?
ఏం లేదు, నాకు పని ఉంది, నేను మళ్ళీ వస్తాను.
ఏమైంది సిరి?
ఏం లేదు, నేను మళ్ళీ వస్తాను, ప్లీజ్.
చెప్పు సిరి, ఏమైంది సిరి?
లేదు, నేను మళ్ళీ వస్తాను. లేదు, నేను మళ్ళీ వస్తాను.
ఏమైంది దీనికి? ఫోటో చూపించగానే వెళ్ళిపోయింది అలా. ఏమోలే నాకెందుకు, నేనైతే మా వాడితో చాట్ చేసుకోవాలి. ఏ సిరి, ఏమే మొన్న ఇంటికి వచ్చావు, ఇంటికి వచ్చి ఫోటో చూపించగానే డల్గా వచ్చేసావు, ఏమైంది?
నువ్వేంటి ఇలా వచ్చావు ఇంటికి?
ఏం లేదే, నాకు కొంచెం బాధగా ఉంది, అది ఎవరితో చెప్పుకోవాలో తెలియక నీ దగ్గరకు వచ్చాను.
ఏంటి చెప్పు.
ఏం లేదే, మొన్న నా లవర్ అని చెప్పాను కదా, వాడు ఫోన్ చేస్తున్నా ఎత్తట్లేదు, మెసేజ్ చేస్తున్నా రిప్లై ఇవ్వట్లేదు, అందుకని వచ్చాను.
ఉమ్.
ఇదిగో రిప్లై ఇచ్చుకో.
ఏంది? అయినా ఏంటి నా చాటింగ్ అంత దీంట్లో ఉంది అంటే?
అంటే అంటే పిచ్చి మొహమా, నీ లవ్వరే నా మొగుడు. అగో రెండు కాళ్ళు ఎరగొట్టి ఆ రూమ్లో పడేసాను. లవ్ చేస్తున్నప్పుడేమో మన చుట్టూ ఇంకా నువ్వంటే బంగారం, నువ్వు ప్రాణం, నువ్వు అది నువ్వు ఇది అని చెప్పేసి తిరుగుతూ ఉంటారు. పెళ్ళయిన తర్వాత ఇంకో ఇలాగా మనల్ని మోసం చేసి మన జీవితాలని ఇలా చేస్తూ ఉంటారు. సో ఏంటంటే మగవాళ్ళని ఇంకా ఒంటరిగా వదలకూడదు, వదిలితే ఇంక ఇలాగే ఉంటుంది. ఆడవాళ్ళ జీవితాలన్నీ నాశనం చేస్తూ ఉంటారు. ఇంకా ఇలాంటి వెధవలు నీకు తెలియకుండా నన్ను, నాకు తెలియకుండా నిన్ను ఎలా మోసం చేశారో చూడు. లవ్వు గివ్వు అని చెప్పేసి నువ్వు చేసే వేషాలు ఇవి. ఇక ముందైనా పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంటే ఇలా మన జీవితాలు నాశనం అవ్వకుండా ఉంటాయి.